Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్ లో ఫోర్త్ చాప్టర్ కి వచ్చాం. That is nothing but alopecia areata. So ఈ Alopecia Areata గురించి మనం ఈ రోజు ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం? ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే ఇది ఒక auto immune disease. Auto immune disease అంటే ఏంటి, ఎందుకు దీని గురించి ఇంత డెప్త్ లో డిస్కస్ చేసుకుంటున్నాం అనేది నెక్స్ట్ స్లైడ్స్ లో we will try to explain. Second thing ఏంటి అని అంటే గ్లోబల్ గా మనం తీసుకుంటే కనుక ప్రతి థౌజండ్ మెంబర్స్ లో ఒక్కరికి ఈ Alopecia Areata వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఈ ప్రివలెన్స్ రేట్ అండ్ ఈ స్టాటిస్టిక్స్ ప్రకారం Alopecia Areata అనేది చాలా మంది సఫర్ అయ్యే issue. So hair fall topic లో ఈ అలోపేషియా గురించి మనం డెప్త్ లో తెలుసుకుందాం. So what is alopecia areata? Alopecia areata అనేది ప్యాచీ హెయిర్ లాస్ అన్నమాట. Chronic condition. Chronic అంటే ఏంటి? ఆరు వారాల కన్నా తక్కువగా ఉంటే దాన్ని అక్యూట్ అని అంటాము. ఆరు వారాల కన్నా ఎక్కువగా ఉంటే దాన్ని క్రానిక్ డిసీజ్ అని అంటాం. దగ్గు, తుమ్ము, జలుబు ఇట్లాంటివి ఏమైనా వస్తే అక్యూట్ అని అంటాం, ఎందుకంటే అది ఆరు వారాల లోపల తగ్గిపోతుంది. మోకాలు నొప్పులు లేదు అని అంటే జాయింట్ పెయిన్స్ లో కానీ టైప్స్ అంటే రుమటాయిడ్ కానీ, లేదు అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఆర్థరైటిస్ యాజ్ సచ్ కానీ, కొంతమందిలో క్రానిక్ గా స్మోకింగ్ చేసే వాళ్ళలో వచ్చే లంగ్ డిజార్డర్స్ కానీ, ఇవన్నీ క్రానిక్ గా వచ్చే డిసీజెస్ అన్నమాట. అంటే ఆరు వారాల కన్నా ఎక్కువ. అలాంటి దాంట్లో కూడా ఒకటిది అలోపేషియా అనేది ఒక chronic disorder. Auto immune condition. Auto immune condition అంటే ఏంటి అంటే బాడీ మన ఓన్ సెల్స్ నే బ్యాక్టీరియా, వైరస్ కింద రికగ్నైజ్ చేసి చంపేస్తుంది అనమాట. దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అంటారు. సో ఇది ఒక chronic auto immune disease with patchy hair loss. Patchy hair loss అంటే జుట్టు గుత్తుల్లాగా గుత్తుల్లాగా ఊడిపోతుంది అనమాట. ఇట్లాగా గుత్తు గుత్తుల కింద ఊడిపోతుంది. సో ఇక్కడ మీకు పిక్చర్ లో కనిపిస్తుంది కదా, దాన్ని Alopecia Areata అని అంటాం అనమాట. Next coming to the signs and symptoms చూద్దాం. మీరు కనుక Alopecia Areata లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికే హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, Cure దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలు ఉన్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.